ఈ కొన్ని నెగిటివ్ ఇష్యూస్ నేనైతే ఇంతకుముందు చెప్పాను. దాంతోపాటు ఇంకో ఇష్యూ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనం సిటీస్లో రైడ్ చేస్తున్నప్పుడు ఎక్కువ మనకు సిగ్నల్స్ పడుతూ ఉంటాయి, రైట్? సో ఆ సిగ్నల్స్ దగ్గర మనం స్లోగా స్లోగా నడిపేటప్పుడు కొద్దిగా హ్యాండ్లింగ్ కష్టం అవుతుంది. ఎందుకంటే బండి వెయిట్ ఎక్కువ కదా, టూ దాదాపు one ninety five to two hundred kilos weight ఉంటుంది. అండ్ అడిషనల్ మనకు ఈ సేఫ్ గార్డ్ అండ్ ఆల్సో వెనక కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అవి ఇవి చేసుకుంటే so almost two quintals above weight ఉంటుంది. సో హ్యాండ్లింగ్ కొద్దిగా సిటీస్లో వెయిట్ అనిపిస్తుంది, ఎక్కువ అనిపిస్తుంది వెయిట్. బట్ మంచి ఫిజిక్ ఉన్న వాళ్ళకైతే ఈజీగా వెళ్ళిపోవచ్చు. నాకైతే ఏం ఇష్యూ అనిపించలేదు. బట్ జనరల్గా మా ఫ్రెండ్స్ నేను కొన్ని కొన్ని చోట్ల అక్కడక్కడ అబ్జర్వ్ చేయడం జరిగింది నాకు కూడా. బట్ అంతగా హెవీ కాదు. మీకు మంచి బాడీ, మీకు మంచి ఫిజిక్ ఉంది అంటే మాత్రం it will be well good issue bike అనమాట. అండ్ ఆల్సో ఇంకో విషయం ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మొన్న హైదరాబాద్ వెళ్ళాను అని చెప్పాను కదా మీకు. సో వెళ్ళినప్పుడు ఇంకో విషయం నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, దాని తర్వాత ఒక టూ డేస్ నేను హైదరాబాద్లో సిటీలో రైడ్ చేశాను. సిటీలో రైడ్ చేస్తున్నప్పుడు అబ్జర్వ్ చేసింది, మనం సిగ్నల్స్ దగ్గర వెయిట్ చేస్తున్నప్పుడు అక్కడ కొద్దిగా Heating ఇష్యూ ఉంది. అంటే మీకు ఈ కాళ్ళ దగ్గర అనిపిస్తూ ఉంటుంది, అంటే అరే బండి హీట్ ఎక్కుతుంది, ఆ వేడి ఆ సెగ మనకు తగులుతూ ఉంటుంది. బట్ మీరు నార్మల్గా ట్రావెల్ చేస్తుంటారు కంటిన్యూస్గా హైవేస్ మీద అంటే అదైతే ఎప్పుడు కనబడలేదు. బట్ సిటీలో మొన్న నేను చూసినప్పుడైతే అది అబ్జర్వ్ చేశాను, అక్కడక్కడ నాకు ఆ Heating ఇష్యూ అనేది కనిపించింది. And one of the positive things ఏంటి అంటే, మీరు చూస్తున్నారు కదా, ఈ ఏదైతే ఈ కంఫర్టబుల్ సీట్ డిజైన్ ఉందో మీకు ఈ బాడీ పొజిషన్ని అప్రైట్గా ఉంచింది. అంటే ఫ్రీ బాడీ స్టైల్లో మీకు బైక్ ఇలా మంచిగా హ్యాండిల్ పట్టేసుకుని మంచిగా నీట్గా కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చుని లాంగ్ రైడ్స్ వరకు వెళ్ళొచ్చు, మంచి ఇది. అండ్ Classic three fifty కానీ రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మనం జనరల్గా ఎందుకు కొంటాం చెప్పండి? అది రోడ్డు మీద వెళ్తూ ఉంటే దానికి ఒక ప్రెజెన్స్ ఉంటుంది, రోడ్ ప్రెజెన్స్ ఉంటుంది. ఎవడు రైడ్ ఎలా వెళ్తున్నాడు అని మనం బండి మీద కూర్చుంటే మనకు ఒక యాటిట్యూడ్ వస్తుంది, అవునా కదా? సో అది one of the biggest positive. కొంతమంది ఆ ఫీలింగ్తోనే ఈ బైక్ని అయితే కొనడం జరుగుతుంది. చాలాసార్లు మనం హారన్ కొట్టాల్సిన అవసరం ఉండదు ఈ బైక్తో, ఎందుకంటే బండి వస్తుందంటే ఆటోమేటిక్గా వెనకాలకి అర్థమైపోతుంది ఎవడో వస్తున్నాడు అనేసి. సో అంత పవర్ఫుల్ బైక్ ఇది. అండ్ స్పీడ్ ఇంతకుముందు చెప్పాను మేము, చాలామంది స్పీడ్ కోసం బైక్స్ తీసుకుంటారు అనేసి. స్పీడ్ కోసం బైక్ తీసుకోవాలంటే ఈ బైక్ మీరు దయచేసి తీసుకోవద్దండి. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేసింది ఆల్మోస్ట్ ఈ థర్టీ థౌజండ్ కిలోమీటర్స్ జర్నీలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, సిక్స్టీ టు నైంటీ ఆ స్పీడ్లో, లైక్ ఎస్పెషల్లీ ఎయిటీ స్పీడ్లో మీరు బండితో క్రూయిజ్ చేస్తున్నారంటే మాత్రం వేరే లెవెల్ ఫీలింగ్ ఉంటుంది. అంటే మంచి వెల్గా నీట్గా కంట్రోల్ చేయొచ్చు బైక్ని. అండ్ ఆల్సో చుట్టుపక్కల ఉన్న సీనరీని ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. ఏదైనా సడన్గా అబ్స్టకల్ వచ్చినా మనకు రోడ్డు మీద ఈజీగా మనమైతే బ్రేకింగ్ అవన్నీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది జర్నీ. అండ్ మైలేజ్ కూడా ఆ పీరియడ్లో సిక్స్టీ టు ఎయిటీ బిట్వీన్లో మనం రైడ్ చేసినప్పుడు బెస్ట్ మైలేజ్ అయితే మనకు బైక్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ బైక్లో నాకు నచ్చిన విషయాలు. మిగతా వాళ్ళు కూడా కొన్ని కొన్ని ఇష్యూస్ ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తుంటారు. ఒకవేళ అలాంటి ఇష్యూస్ మీరేమైనా అబ్జర్వ్ చేస్తుంటే దయచేసి కామెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. అండ్ ఆల్సో ఒకవేళ మీకు ఈ వీడియో రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ తీసుకోవాలా లేదా అనే క్లారిటీ మీకు ఇచ్చింది అంటే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ప్రతి గ్యాంగ్లో ఒకడు ఉంటాడు, మామ బ కొంటే నేను రాయల్ ఎన్ఫీల్డ్ బండే కొంటాను అనేసి. అలాంటి వాడిని మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోలో ట్యాగ్ చేయండి, వాడికి మాత్రం ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. ఇది నా genuine review. So apart from this thing, నేను మీకు ఇంతకుముందు కూడా చెప్పినాను, నా డ్రీమ్ అనేది నేను లదాఖ్ వెళ్ళాలి, ఆ మౌంటైన్స్, ఏంటారు ఆ న్యాచురల్ ఓపెన్నెస్ ఏదైతే ఉందో అది ఎంజాయ్ చేయాలనేసి. సో దానికోసం కూడా కొన్ని ప్లాన్స్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రజెంట్ కార్పొరేట్ లైఫ్లో ఉండడం వల్ల అంత ఈజీగా నాకైతే హాలిడేస్ లీవ్స్ దొరకట్లేదు. సో ఇప్పుడు నేను ఇక్కడ నుంచి లదాఖ్ వెళ్ళాలంటే కూడా చాలా టైం పడుతుంది, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అన్న నాకు కావాల్సి వస్తుంది. సో ఆ టైం ఆ టైం ఫ్రేమ్ ఎప్పుడు దొరుకుతుందో వెయిట్ చేస్తున్నాను. నా లైఫ్లో అదొక డ్రీమ్, అది కూడా కంప్లీట్ అయితే మంచి అడ్వెంచర్ కంప్లీట్ చేశాను అనే ఫీలింగ్తో నేను లైఫ్ గడిపేయచ్చు అనే ఒక చిన్న ఆశ. అండ్ అపార్ట్ ఫ్రమ్ that, ఈ బైక్లో మీ అందరికీ ఏం నచ్చింది ఏం నచ్చలేదు అనేసి కూడా మీరు కూడా కామెంట్ చేయండి. మీరు Royal Enfield Classic three fifty తీసుకోవాలనుకుంటున్నారా, or else Royal Enfield Hunter three fifty తీసుకోవాలనుకుంటే హంటర్ త్రీ ఫిఫ్టీ కూడా మా ఫ్రెండ్ ఉంది. నేను తను ఆల్మోస్ట్ ఒక వన్ టూ మంత్స్ గ్యాప్లో ఆ బైక్ తీసుకోవడం జరిగింది. కుదిరితే తనతో కూడా ఒక రివ్యూ తీసుకుంటాను నేను, ఒక వీడియో రూపంలో మీకు మీకైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ రెండు వీడియోస్ చూసిన తర్వాత ఒక మంచి డెసిషన్ వచ్చేసి తీసుకుని మీరైతే బైక్ తీసుకోండి. అలాగే just not just for Royal Enfield, మీరు ఏ బైక్ తీసుకోవాలన్నా ఫస్ట్ మీ పర్పస్ ఏంటి తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అర్థమవుతుందా? అంటే బైక్ మీరు ఎందుకు తీసుకోవాలనుకున్నారు? డైలీ కమ్యూటా, సిటీలో ఒక ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళడానికా, లేకపోతే మీ సోలో పర్పస్ ఓన్లీ ట్రావెలింగేనా, లేదు మీకు బడ్జెట్ కన్సర్న్స్ ఉన్నాయి, నాకు మైలేజ్ కావాలి, దానికి సపరేట్ బైక్స్ ఉన్నాయి. కొంతమంది six fifty C C, thousand C C bikes తీసుకుంటూ ఉంటారు. మన ఇండియన్ రోడ్స్కి అవి అనవసరం. ఎందుకు చెప్పండి?
The maximum speed మనం ఇండియాలో వెళ్ళగలిగింది వన్ ట్వంటీ, మన రోడ్స్ డిజైన్ చేసిన స్పీడ్స్. అండ్ అవి ఉండే కండిషన్స్లో ఆ వన్ ట్వంటీ కూడా వెళ్ళ వెళ్ళలేము మనం, అవునా కదా? సో దయచేసి ఇవన్నీ కొన్ని విషయాలు మీ బడ్జెట్, మీ పర్పస్ ఇవన్నీ మైండ్లో పెట్టుకుని ఒక ఇన్ఫార్మ్డ్ డెసిషన్ అయితే మీరు తీసుకోండి బైక్ తీసుకున్నప్పుడు. ఎందుకంటే బైక్ ఒక్కసారే కొంటాము, అది పూర్తి ఎమోషన్తో కాకుండా కొద్దిగా ఆలోచించి కూడా తీసుకోండి అనేసి నా అభిప్రాయం.
చివరగా మెయింటెనెన్స్ విషయానికి వస్తే సర్వీస్ కాస్ట్ రాయల్ ఎన్ఫీల్డ్ స్టాండర్డ్స్లో నార్మల్గానే ఉంటుంది. స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ కూడా చాలా బాగానే ఉంది. చిన్న చిన్న పట్టణాల్లో కూడా సర్వీస్ సెంటర్లు మనకు అవైలబుల్గా ఉన్నాయి. నేను లాస్ట్ టైం ధనుష్కోడి ఇటు సైడ్ వెళ్ళినప్పుడు నాకు ఏదైనా మైనర్ రిపేర్స్ లాగా ఏదైనా అనిపిస్తే నేను దగ్గరలో ఉన్న సర్వీస్ సెంటర్కి వెళ్ళేసి అయితే సర్వీస్ చేసుకోవడం కూడా జరిగింది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మనకు చాలామంది ఏమనుకుంటారంటే అందరికీ ఒక అపోహ ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ అంటేనే హెవీ మెయింటెనెన్స్ అనేసి. కాదు, మనం నీట్గా దాన్ని రెగ్యులర్గా మెయింటైన్ చేస్తూ ఉంటే, అంటే మనం లూబ్రికేషన్ చేయడం, చైన్ అండ్ ఇతరత్ర విషయాలు మనం నీట్గా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం హై మెయింటెనెన్స్ జోలికి వెళ్ళకుండా తక్కువ బడ్జెట్లో ఎవ్రీ మంత్ మనము మన బైక్ని అయితే పర్ఫెక్ట్ కండిషన్లో మెయింటైన్ చేసుకోవచ్చు. చివరగా చెప్పాలంటే Royal Enfield Classic three fifty ప్రతి ఒక్కరికి కాదు. మీకు racing, speed thrills, light weight bike కావాలంటే ఇది మీకు సరిపోదు. కానీ మీకు ఇది ఒక కళ, ఒక ప్రయాణం, ఒక జీవితంలో ఒక మంచి అనుభూతి కావాలి అంటే ఈ బైక్ మీకు తప్పకుండా నచ్చుతుంది. నా విషయంలో ఇది ఒక ముప్పై సంవత్సరాల కల. ఈ రెండు సంవత్సరాల్లో కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత కూడా ఇది నాకు ఇంకా కొత్తగానే అనిపిస్తుంది. ఇది ఒక రివ్యూ కాదు, నా జీవితంలో ఒక అందమైన అధ్యాయం. నేను నాకు ఈ ఫ్రేమ్లో కనిపిస్తున్న బైక్ బైక్లానే అయితే నేను చూడట్లేదు. నాకు ఎందుకంటే ఈ కొన్ని వేల మై మైళ్ళు తిరిగిన తర్వాత ఇది నా ట్రావెలింగ్ పార్ట్నర్ అయింది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.